హలో అండి అందరికీ, welcome to my YouTube channel Fareeda world vlogs. ఇవాళ అయితే సంక్రాంతి స్పెషల్ మేము ఏమేమి చేసుకున్నాం అన్నీ చూపిస్తాం. సంక్రాంతి అంటే ఎవరైనా ఫస్ట్ అయితే పిండి వంటలే చేస్తారనమాట. చూసారా మా ఇంట్లో ఎన్ని డిఫరెంట్ టైప్స్ చేసాము. ఫస్ట్ అయితే అత్తిరాసలు, పబ్బిళ్ళలు, ఇవైతే నా శనగ్గింజల మురుకులు, ఇవి ఉద్దిపప్పు మురుకులు అనమాట.
ఇవన్నీ అయితే చాలా క్రిస్పీగా వచ్చాయి. సో ఇవన్నీ మేము ఎలా చేసుకున్నామని చెప్పి నేను మొత్తం ఈ వీడియోలో చెప్పేశాను. మర్చిపోకుండా నా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. సో ఇలా రండి, నేను చూపిస్తాను మేమైతే ఎంత మంచిగా చేసేసుకున్నామో. ఇవైతే అస్థిరాసలు అనమాట. సో కొన్ని ప్లేసెస్లో వీటిని అరిసెలు అని కూడా అంటారు. వీటిని మనం నువ్వులు వేసి కూడా చేసుకోవచ్చు. సెకండ్ వన్ అయితే పబ్బిళ్ళలు. సో వీటిని చెక్కలు అని కూడా అంటారు. సో థర్డ్ వన్ అయితే శనగ్గింజల మురుకులు. సో శనగ్గింజలు అంటే పల్లీలు అంటారనమాట. సో వాటి మురుకులు. థర్డ్ వన్ అయితే ఈ ఉద్దిపప్పు మురుకులు. సో చూద్దాం ఇప్పుడు. సో ఫస్ట్ అయితే నేను ఉద్దిపప్పులతో ఎలా మురుకులు వేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ నేను చూపిస్తున్నది అయితే ఉద్దిపప్పు పిండి అనమాట. సో మనం ఒక టూ కేజెస్ ఉద్దిపప్పుని మంచిగా ఫ్రై చేసుకొని ఇలా పొడిలాగా చేసేసుకోవాలి. అదైతే నేను రెండు అద్దలు వేసుకున్నాను. సెకండ్ వేస్తున్నది అయితే బియ్యం పిండి. సో మనం బియ్యంని ఓవర్ నైట్ నానపెట్టి దాన్ని మంచిగా బియ్యం కొట్టించుకొని వచ్చి సో ఆ బియ్యం పిండిని ఒక ఫోర్ అంటే నాలుగు అద్దల వరకు ఇందులో మిక్స్ చేసుకోవాలి. సో ఈ రెండు మిక్సెస్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. సో ఉప్పు సరిపోవడానికి ఇక్కడైతే నేను four tea spoons of salt ఇందులో వేసుకుంటున్నాను. సో టేబుల్ స్పూన్ అయితే మీరు రెండు వేసుకుంటే సరిపోతుంది. సో కారం అయితే నేను రెండు టేబుల్ స్పూన్ వేసేసుకుంటున్నాను అనమాట. సో దీనికోసం మంచిగా ఆయిల్ అనేది ఒక హాఫ్ కప్ వరకు వేసి మంచిగా సో దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి, మనం ఉండలు ఇలా ఏం లేకుండా. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని సో ఇది మొత్తం ఒక ముద్దలాగా అయ్యేటట్టు కలుపుకోవాలన్నమాట. సో అరౌండ్ ఇది కలుపుకోవడానికి మీకు five to six glasses of water పడుతుంది. సో మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ వేసుకుంటూ మంచిగా మీరు దీన్ని మిక్స్ చేసుకోవాలి. సో మనం ఎంత మంచిగా మిక్స్ చేస్తే మనకి అంత మంచిగా ఈ స్పైసెస్ మొత్తం కలిసి మనకి మురుకులు బాగా వస్తాయి. సో నేను చూపిస్తున్న టెక్స్చర్లో రావాలి. సో ఇప్పుడు మనం ఉద్దిపప్పులు మురుకులు వేసుకోవడానికి ఫస్ట్ అయితే ఈ విధంగా మురుకులు అద్దలు అని ఉంటాయి. సో అవి కొనుక్కోవాలి. ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ ఉంటాయన్నమాట. మనకి ఏ షేప్స్ కావాలంటే ఆ షేప్స్లో మనం జస్ట్ అద్దల్ని సెట్ చేసుకొని ఒక మీరు జస్ట్ ఒక పేపర్ మీద ఆయిల్ వేసి మురుకులు వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఒక ఏమంటారు పాత్ర లాంటి దాంట్లో కూడా వేసుకోవచ్చు అన్నమాట. సో అది మన కన్వీనియంట్ని బట్టి. సో దీన్ని మంచిగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకోవాలి. ఉద్దిపప్పు మురుకులు అనేవి నార్మల్గా చేసే మురుకుల కంటే ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇది కొంచెం స్లో ప్రాసెస్ కాబట్టి సో మీరు దీన్ని చేసేటప్పుడు కొంచెం ఓపికగా చేసుకోవాలి. మీరు కొంచెం ముందుగానే ఎత్తేస్తే మురుకులు అనేవి మంచిగా ఏమంటారు ఫ్రై అవ్వవు, సో మెత్తబడిపోతాయి. సో ఈ విధంగా అయితే మనం ఉద్దిపప్పు మురుకుల్ని చేసేసుకుంటాము.
ఇప్పుడైతే మనం పబ్బిళ్ళలు ఎలా వేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేనైతే మూడు అద్దలు బియ్యం పిండిని అయితే ఒక బేషన్లో వేసేసుకుంటున్నాను. సో మంచిగా ఉన్న నెయ్యి అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఇందులో వేసేసుకోవాలి మనం. నెయ్యి అనేది చాలా పూస పూసగా ఫ్రెష్గా ఉంటే మనకి పబ్బిళ్ళలు చాలా మంచిగా వస్తాయన్నమాట. సో ఇప్పుడు ఈ నెయ్యి బియ్యం పిండి మంచిగా మిక్స్ అయ్యేలాగా దీన్ని మనం మంచిగా కలిపేసుకోవాలి. అప్పుడు మనకి ఆ సాఫ్ట్నెస్ వస్తుంది. సో ఇప్పుడు మనం మిక్సీలో ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న green chilli ginger garlic paste వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఇందులో ఉన్న ఉప్పు ఆ స్పైసెస్ అన్నీ తగులుతాయి. సో ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర ఇందులో వేసుకోవాలి. ఇంకా టేస్ట్కి సరిపోయేటట్టు ఒక two teaspoons of salt, so కొంచెం కరివేపాకు వేసి ఈ మిక్స్ మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం నాలుగు గంటలు పక్కన నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు ఉంటుంది. దాన్ని ఒక త్రీ చిన్న కప్స్ ఉంటాయి కదా, ఆ కప్స్కి సరిపోయేటట్టు వేయాలి. సేమ్ ఇదే కొలతలతో త్రీ కప్స్ ఆఫ్ మినపప్పుని కూడా నానబెట్టి ఇందులో వేసుకోవాలన్నమాట. సో ఇవంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో మధ్య మధ్యలో కొంచెం వాటర్ వేసి నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ రావాలి అంటే మనకి పబ్బిళ్ళలు చేసుకోవడానికి ఈ పిండి అనేది కరెక్ట్ మెజర్మెంట్లో ఉంటే మనకి పిండి కలపడం అయిపోయినట్టే. ఇప్పుడు మంచిగా ఏదన్నా ప్లెయిన్ ప్లేట్ పెట్టుకొని దాని మీద ఒక కవర్ వేసుకొని ఆయిల్ రాసుకొని సో ఈ పబ్బిళ్ళని మంచిగా మనం ఒత్తుకోవాలన్నమాట. సో పబ్బిళ్ళలు అనేవి మరీ లావుగా ఉండకూడదు, మరీ సన్నగా ఉండకూడదు. సో మనం మంచిగా కన్సిస్టెన్సీ చూసుకొని చాలా మంచిగా మెల్లగా ఈ పబ్బిళ్ళలన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ పబ్బిళ్ళని ఇప్పుడు మంచిగా కవర్లో నుంచి చేతికి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ విధంగా మంచిగా వేడిగా ఉన్న ఆయిల్లో అయితే వేసుకోవాలి. సో పబ్బిళ్ళలు అయితే మనకి చాలా ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత జస్ట్ తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ ఐటమ్ అయితే అందరికీ చాలా ఇష్టమైన అత్తిరాసలు. సో వీటిని అరిసెలు అని కూడా అంటారు. సో కానీ మా సైడ్ అయితే అత్తిరసలు అంటారనమాట. దీనికోసం ముందుగానే మనం బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని దాన్ని ఒక మంచి డేక్షాలో వేసుకొని కొంచెం వాటర్ వేసి ఒక పొయ్యి మీద పెట్టేసుకోవాలి. సో దాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట, ఆ వాటర్ బెల్లం కరిగే వరకు. సో మనకి అత్తిరసాల్లో మెయిన్ థింగ్ ఏంటంటే పాకం పట్టడం. సో పాకం పట్టేటప్పుడు లేత పాకమైనా సరే ముదురు పాకమైనా సరే మనకి అత్తిరసాలు అనేవి పర్ఫెక్ట్గా రావు. సో ఏ చిన్న పొరపాటైనా మనం చేసిన మొత్తం శ్రమ అయితే వృధా అయిపోతుంది. సో ఈసారి అయితే మా నాన్నే పాకం పట్టడానికి అయితే రెడీ అయిపోయారు. సో ప్రతిసారి మేమైతే మా పక్కింటి వాళ్ళని ఎదురింటి వాళ్ళని జస్ట్ ఇలా అడిగే వాళ్ళం. So for the first time మా నాన్న ఈ విధంగా నేనే పాకం పడతాను అన్నారు. సో మంచిగా మా నాన్న అయితే పాకం మంచిగా వచ్చేసిన తర్వాత మేమైతే మంచిగా ఈ డేక్షాన్ని దించేసి ఇందులో మేము ఆల్రెడీ రాత్రంతా నానబెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఆరబెట్టి సో మేము వెళ్ళి ఈ బియ్యాన్ని మిషన్లో కొట్టించుకొని వచ్చామన్నమాట. సో ఇది గాలి వెళ్ళిపోకుండా బియ్యం పిండిని మంచిగా కిందకి ఒత్తి పెట్టుకోవాలి.
వన్స్ మనకి బెల్లం పాకం రెడీ అయిపోయింది అనుకుంటే సో ఈ బియ్యం పిండిని కొంచెం కొంచెం అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. యాక్చువల్లీ ఈ విధంగా అత్తిరాసలు చేసుకోవాలి అంటే ఇది ఒక మనిషితో అయ్యే పని కాదు, ఖచ్చితంగా చాలామంది మనుషులే పడతారు. అరౌండ్ త్రీ మెంబర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. సో ఇది అయితే వేడిగా ఉన్నప్పుడే మనం ఈ పిండి మొత్తం కలపగలం. ఎందుకంటే ఇది కలిపేటప్పుడు రాను రాను పిండి ఎక్కువ వే వేసేటప్పుడు టైట్ అయిపోతుంది అనమాట. సో కొంచెం స్ట్రెంగ్త్ కూడా ఎక్కువ ఉండాలి ఈ విధంగా మనం అత్తిరసాలు చేయాలంటే. సో ఈసారి అయితే మా డాడీ మా అన్నయ్య వాళ్ళు కలిపి మాకైతే మంచిగా ఆ బెల్లం పాకంలో మేము తీసుకొచ్చిన బియ్యం పిండి మొత్తం కలిపి మేము ఏ విధంగా అతిరసాలు వేయాలనుకుంటున్నామో దానికి కావాల్సిన కన్సిస్టెన్సీలో అయితే కలిపి ఇచ్చేసారు మాకు. సో ఈ విధంగా కలిపిన దాన్ని అయితే సలిపిండి అంటారనమాట. సో మనం ఇలా తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగానే ఉంటుంది. సో ఇక్కడ మేమందరం అయితే హెల్ప్ చేసుకుంటున్నాం. కొంతమంది అయితే అతిరసాలు చేయడానికి రౌండ్స్ చేస్తున్నారు, కొంతమంది అతిరసాలని ఒత్తుతున్నారు, మా నాన్న అయితే అతిరసాలను కాల్చుతున్నారు. సో అతిరసాలు కాల్చిన తర్వాత కూడా మనం అతిరసల్లో ఉన్న ఆయిల్ పోవడానికి దాన్ని మళ్ళీ ఒత్తాలన్నమాట. సో ఈ విధంగా అతిరసాలు మంచిగా ప్రిపేర్ చేసేసిన తర్వాత సో ఇవి ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉండడం కోసం మనం ప్రిపేర్ చేసిన అన్ని అతిరసాల్ని ఒక చాప మీద ఇలా విడమర్చి వేసేసుకోవాలి. సో దీంతో మనకి మంచిగా అతిరసాలు ప్రిపేర్ అయిపోతాయి. సో ఇంకా మన లాస్ట్ ఐటమ్ అయితే శనగ్గింజల మురుకులు. సో దీనికోసం ముందుగానే శనగ్గింజల్ని కొంచెం ఫ్రై చేసుకొని దాన్ని అయితే మిక్సీలో కొంచెం వాటర్ వేసి కొట్టుకొని వేసుకోవాలన్నమాట. ఇందులో రెండు అద్దల వరకు మనం బియ్యం పిండి వేసుకోవాలి. కారానికి అయితే ఇక్కడ మేము ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు కారం, ఇంకా వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర. సో ఇంకా మంచిగా టేస్ట్కి సరిపోయినట్టు ఒక two teaspoons of salt వేసేసుకున్నాం. సో ఫస్ట్ ఇవన్నీ మనం మంచిగా కలుపుకోవాలి. సో ఇవన్నీ కలిసిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యి వేసి సో దీన్ని ఇంకోసారి తిరిపి మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్గా ఈ మురుకులు పబ్బిలలు అన్నీ కలిపేటప్పుడు మన చెయ్యి అయితే చాలా మండుతుంది. సో ఇక్కడ మీరైతే కొంచెం జాగ్రత్తలు పాటించి మంచిగా కలుపుకోవాలన్నమాట. సో మధ్య మధ్యలో ఇలా ఆయిల్ వేసి కలుపుకుంటే మనకి స్మూత్గా వస్తాయి మురుకులు చేసుకోవడానికి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని మనం మురుకులు వేసే అద్దల్లో వేసుకొని సో ఏదైనా పేపరు లేకపోతే ఈ విధంగా ఏదైనా కొంచెం ఆయిల్ అప్లై చేసి దాని మీద వేసుకుంటేనా మనకి మంచిగా షేప్లో వస్తాయన్నమాట. సో దీన్ని డైరెక్ట్గా తీసుకొని మనం ఆయిల్లో వేసుకుంటే మనకి మంచిగా మురుకులు అనేవి రెడీ అయిపోతాయి. సో మంచిగా మనకి ఇవైతేనా చాలా శనగింజల మురుకులు అయితే చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. సో మనకి ఇది కొంచెం ఈజీ ప్రాసెస్సే ఉంటుంది. సో మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనం ఈ మురుకుల్ని రెడీ చేసేసుకోవచ్చు. ఈ మురుకులు వేయడంలో కూడా మనకి క్వాంటిటీ కొంచెం ఇటు అటు అయితే కన్నా మనకి మురుకులు అనేవి చాలా గట్టిగా వస్తాయి. కొన్నిసార్లు అయితే మనం నూనెలో వేయగానే మురుకులు అనేవి విడిపోతాయి అన్నమాట. సో కాబట్టి మనం వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. మేమైతే మురుకులు లాగానే కాకుండా జస్ట్ పెనంలో డైరెక్ట్గా ఒక పెద్ద సైజు మురుకులాగా వేసాము. సో ఒక్కోసారి ఇది మంచిగా వస్తుంది, ఒక్కొక్కసారి విరిగిపోతుంది. సో అది మనం మంచిగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది.
ఈసారి పిండి వంటలు చేసేటప్పుడు మా అక్క, మా అమ్మ అయితే మిస్ అయ్యారు. సో మా అమ్మ వాళ్ళు ఉంటే మేము అస్సలు పొయ్యి దగ్గరికి వెళ్ళి అసలు వంటలు చేసేవాళ్ళమే కాదు. ఇప్పుడైతే ఈ విధంగా చేసాం, కానీ వంటలన్నీ చాలా అంటే చాలా బాగా కుదిరాయి. నా వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు చాలా అంటే చాలా thanks. So మేమైతే ఈసారి ఈ విధంగా ఫోర్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పిండి వంటలు చేసుకున్నాం సంక్రాంతికి. సో నాకు తెలిసి చాలామంది వాళ్ళ ఇంట్లో చాలా రకాల పిండి వంటలు చేసుకుని ఉంటారు కదా. సో మీరైతే ఏం వంటలు చేసుకున్నారు, మీకు ఎలా కుదిరాయి, మంచిగా వచ్చాయా రాలేదా అనేది నాకు మర్చిపోకుండా కామెంట్స్లో తెలియజేయండి. చూద్దాం ఎంతోమంది ప్రాపర్గా చేశారు, ఎంతోమంది ఫ్లాప్ అయ్యారు అని చెప్పి. ఏ వంటైనా ఒకటికి రెండు సార్లు చేస్తేనే వస్తుంది కాబట్టి చెడిపోయినా తప్పేం లేదు friends. Signing off Fareeda Shaik.